హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కళ్ళు తాగడానికి వచ్చాము. ఇక్కడ తాళ్ళు ఎట్లా గీస్తారో, కళ్ళు ఎట్లా తీస్తారో చూపిస్తాను.
కళ్ళు కోసం అయితే తాళ్ళలోకి వచ్చేసాము. ఇక్కడైతే కళ్ళు అమ్మడానికి ఇక్కడ గుడిసెలాగా వేసుకున్నారు. ఇంకా కళ్ళు తాగాలనిపించింది. ఎండాకాలంలో అయితే పొద్దటి కళ్ళు చాలా తీయగా ఉంటది. ఇంకా ఇక్కడైతే తాళ్ళు అయితే చాలా ఉన్నవి. తాళ్ళలోకి వచ్చాము.
కళ్ళు వారేదట ఆ ముంజుగోలు అక్కడ కొట్టి అంటే
ఇంకా మా కోసం అయితే కళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు. ఇక్కడ తాటి చెట్లు అయితే చాలా ఉన్నవి.
ఇంకా మా కోసం కళ్ళు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు.
ముంజలు కూడా ఉన్నవి. ఇంకా ఇప్పుడిప్పుడే ముంజలు వస్తున్నవి.
ఇప్పుడు ఎండాకాలం ముంజల సీజన్.
ముంజలు ఆల్రెడీ కొట్టేశారంట. కళ్ళు ఎక్కువ అవ్వాలంటే ముంజలు కొట్టారంట.
కాలు కుచ్చుకుంటున్నాడు. పో కార్లో కూర్చోపో.
ఇంకో తాటి చెట్లు చూడండి, చాలా పెద్దగా ఉన్నవి.
ఏ ఏమొద్దురా వాడిని రాని.
ఇంకా తాటి చెట్టు అయితే పైకి ఎక్కుతున్నాడు. కళ్ళు అయితే ఇంకా దాని నిండా తీసుకురమ్మన్నాము. ఇది ఒక్క చెట్టుకి అది కుండలాగా ఉంది కదా, దాని నిండా కళ్ళు అవుతుంది. ఇది ఒక్క చెట్టుకి. ఇంకో ఇంత పైకి ఎక్కాలి. చాలా ఫ్రెష్ కళ్ళు. ఫ్రెష్గా కళ్ళు తాగాలి అంటే తాళ్ళల్లోకి వచ్చేయాలి. ఇంకా మేకలు ఇక్కడైతే చల్లగా ఉంది. అసలు ఈ ఎండ ఎలా కొడుతుంది, ఎండలు అయితే చాలా ముదిరిపోయినవి కదా. ఇంకా మేమైతే సాయంత్రం టైం వచ్చాము. సాయంత్రం కళ్ళు బాగుంటుంది అనేసి వచ్చాము. ఇంకా పైకి అయితే ఎక్కాడు. ఇంకా కొంచెం పైకి ఎక్కితే ఇంకా కళ్ళు వస్తుంది. అసలు అంత పైకి ఎక్కి కిందికి చూస్తే కళ్ళు తిరుగుతాయి. కాసేపు పైకి చూస్తేనే ఎలానో అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ కళ్ళు రావడానికి అయితే కుండలు పెడతారు. 3 కుండలు పెడతారు. అందులోకి కళ్ళు మొత్తం వచ్చేస్తుంది. ఇంకా ఆ కళ్ళు తీసి ఇక్కడ ఇతని దగ్గర ఉంది కదా కుండలాగా, అందులో పోసుకుంటాడు.
అక్కడ నుండి వస్తలే.
మళ్ళీ.
చాలా బాగుంది. చూడండి, ఒక కుండ నిండా వచ్చింది. చాలా ఫ్రెష్ కళ్ళు.
యా.
ఇంకా మేమైతే కళ్ళు తాగుతాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
ఓకే. లేవు.
ఇక కళ్ళు అయితే తాగుతున్నారు. అది ఒక్క బుడ్డి సీసా అంటారు. ఇట్లా మోదుగాకు పెట్టుకొని, మోదుగాకు పట్టుకొని అతను కళ్ళు పోస్తుంటే తాగుతుంటే అసలు ఆ కిక్కే వేరు. ఇట్లా తాగాలంటే చాలా ఇష్టం అసలు.
ఇంకా అందరం అయితే కళ్ళు తాగుతున్నాము. అసలైతే ఇదే ఫస్ట్ టైం తాగడం అయితే, ఇలా మోదుగాకు పట్టుకొని అతను కళ్ళు పోస్తుంటే తాగడం అయితే. కళ్ళు అయితే చాలా బాగుంది, టేస్ట్గా పుల్లగా, చెట్టు మీద కదా టేస్ట్ బాగుంటుంది, కొంచెం మత్తులాగా కూడా వస్తుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అసలు తాగడం. మా నాని తాగుతా అనేసి అంటుండు, కానీ కొంచెం టేస్ట్ చూపియగానే ఇంకా నాకు వద్దన్నారు. ఇంకా ఇక్కడైతే వరి అయితే కాంటా పెట్టడానికైతే వచ్చారు. మొత్తం వడ్లు వరి కోయడం అయిపోయింది కదా. ఇంకా ఇక్కడైతే రెస్టారెంట్ ఉంది. ఇక్కడ ఇంకా ఎండ కొడుతుందని కాసేపు ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే ఎండల్లోనే అన్ని ప్యాకింగ్ చేసేస్తున్నారు కాంటా పెట్టడం కోసము. వడ్లు ఇవన్నీ వడ్ల రాసులే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.